హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జయం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ వాళ్ళ నాన్న అయితే గంగ వాళ్ళ నాన్న అయితే గంగనైతే ఇంటికి లాక్కొచ్చి పడేస్తాడనమాట. అలా పడేయగానే పాపం గంగ చాలా ఏడుస్తూ ఉంటుందన్నమాట. వాళ్ళమ్మ దగ్గరికి తీసుకుంటుందన్నమాట. అలా తీసుకోగానే వాళ్ళ నాన్న అయితే, నీకు బంగారం లాంటి సంబంధం చీ తీసుకొచ్చాను, నువ్వు పెళ్లి చేసుకో అనేసి గంగ గంగని అనడంతో గంగకి చాలా అంటే చాలా కోపం వచ్చేసి, నేను ఎవరిని చేసుకోను, పెళ్లి చేసుకోను నేను అనేసి గంగ అనడంతో, ఎలా చేసుకోవో నేను చేస్తాను, చేసుకోవాలంటే చేసుకోవాలా అని అంటుంటే గంగ మాత్రం నేను చేసుకోనంటే చేసుకోను నాన్న అని అంటుందన్నమాట. అప్పుడే వీళ్ళ నాన్న ఇలా మాట్లాడితే పని కాదు కాబట్టి నేను ఏదో ఒక ప్లాన్ వేయాలి అని అనుకొని అలా గంగ వాళ్ళ అమ్మ ట్యాబ్లెట్స్ అన్నీని బయటికి తీసుకెళ్ళి గుంత తవ్వేసి వాటిని అన్నిటినీ దంచి దంచి దాంట్లో పూడ్చిపెట్టేస్తాడనమాట. ఇంకొకటి ఎందుకు ట్యాబ్లెట్స్ అంటే గంగ వాళ్ళ అమ్మకి హెల్త్ బాగుండదనమాట, పాడై ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళ అమ్మ డైలీ ట్యాబ్లెట్స్ అయితే వాడాలన్నమాట. ఆ ట్యాబ్లెట్స్ లేకపోతే వాళ్ళ అమ్మకి చాలా అంటే చాలా కష్టమైపోతుందన్నమాట. ఇది ఇలా ఉండగా నైట్ అయితే భోంచేసిన తర్వాత వాళ్ళమ్మ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అని ట్యాబ్లెట్స్ ఇంట ఇల్లంతా వెతుకుతూ ఉంటే ఎక్కడా కనిపించడం లేదనమాట. అలా వెతుకుతూ ఉంటే సడన్గా చాలా అంటే చాలా నీరసం వచ్చేసి కింద పడిపోతుందనమాట. అలా కింద పడిపోగానే గంగ వాళ్ళ నాన్న అయితే, దీనికొక దీనికోసమే కదా నేను ఇదంతా చేసింది, నీ ట్యాబ్లెట్స్ని తీసుకెళ్ళి అక్కడ బయట పడేసింది, ఇప్పుడు ఇప్పుడు నా కూతురు ఈ పెళ్ళికి ఎలా ఒప్పుకోదో ఎలా చేసుకోదో చూస్తాను, అందులో నిన్ను అడ్డు పెట్టుకునే నేను పెళ్ళి చేయాలి అని అనుకున్నాను కాబట్టి ఈ ప్లాన్ ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనేసి అనుకొని, గంగా గంగా రామ్మ, మీ అమ్మ కింద పడిపోయింది పడిపోయింది అనేసి అంటూ ఉంటే, సరే నాన్న వస్తాను, ఏమైంది ఏమైంది అమ్మ ఏమైంది అనేసి అక్కడి నుంచి వాళ్ళ అమ్మనైతే హాస్పిటల్కి సడన్ తీసుకెళ్ళిపోతారనమాట. అలా తీసుకెళ్ళిన వెంటనే అక్కడ డాక్టర్ అయితే కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు అనేసి లోపల ఇంజెక్షన్స్ అవన్నీ వేస్తారనమాట. అప్పుడే వాళ్ళ నాన్న ఏమంటాడు అంటే, ఇదే ఒక ప్లాన్ అడ్వాంటేజ్గా తీసుకొని, చూడమ్మా గంగా, నేను అన్నాను కదమ్మా మీ అమ్మ బతకాలి అంటే ఒక ఇంజెక్షన్ వేయాలి కాబట్టి ఆ ఇంజెక్షన్కి డబ్బులు ఇచ్చింది ఒక మనిషి అమ్మ అంటూ ఉంటే, ఎవరినన్నా డబ్బులు మన మన అమ్మకి ఇంజెక్షన్ వేయాలంటే డబ్బులు ఎవరినన్నా ఇచ్చింది అనేసి గంగ అమాయకంగా అడుగుతూ ఉంటే, వీడేనమ్మా అంటే ఈయనేనమ్మా నిన్ను పెళ్లి చేసుకుంటాను అనేసి పెళ్లి సంబంధం అడిగిన అతను ఇతనేనమ్మా మీ అమ్మకి ఇంజెక్షన్ చేయడానికి డబ్బులు ఇచ్చి ఇంజెక్షన్ చేయించింది అనేసి అనడంతో గంగ అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుందన్నమాట. అంటే ఇదంతా పక్కా ప్లాన్ అని గంగ తెలుసుకుంటుందా లేదా అనేది మనం చూద్దాము. కాకపోతే అక్కడ వాళ్ళ అమ్మ పరిస్థితి అయితే కుదుట పడిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.